అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే 6 JVR వారి జాతిరత్నాలు ధరించండి.
హాయ్ అండి, జవహర్ నగర్ మనం బస్సులో ఉన్నాం ఇవాళ. సో మార్కెట్ లైన్ అనమాట, సాయిబాబా గుడి నుంచి రహమత్ నగర్ వెళ్ళే మార్కెట్ లైన్ ఇది. ఇక్కడ ఒక 50 ఏళ్ళ నుంచి ఇల్లు కట్టుకొని ఇక్కడ సైకిల్ షాప్ నడిపిస్తున్న ఒక లోకల్ పర్సన్ని అడుగుదాం. ఇక్కడ BRS party, Congress party, BJP party ఏ పార్టీ గెలుస్తుందో ఆయన ఒకసారి మాట్లాడినాడు. అన్న నమస్తే, మనము 50 ఏళ్ళ నుంచి ఉన్నాం ఇక్కడ. 50 ఏళ్ళ నుంచి ఇప్పుడు ఒక ఎత్తు, ఇప్పుడు జరిగే జూబ్లీహిల్స్ ఎలక్షన్ ఒక ఎత్తు. ఎందుకంటే పోటాపోటీగా వీళ్ళు ఎంత ఖర్చు పెట్టినా ఈసారి మేము గెలవాలంటే మేము గెలవాలనుకుంటారు. ఇక్కడ ఏ పార్టీ వస్తుంది అనుకుంటారు?
ఏ పార్టీ వస్తుంది అని మేము అనుకోము. ఏ పార్టీ వచ్చినా కానీ మాకు లాభం లేదు. ఏ పార్టీకి ఓటు వేయాలో మాకే తెలియదు.
ఎందుకు ఏమైందన్న అంత నెగిటివ్ ఉన్నారు, అంత డిసప్పాయింట్లో ఉన్నారు? అంటే మీకు ఇక్కడ ఏ పార్టీ వచ్చి కూడా మీకు ఏం చేయలేదా?
ఇప్పటిదాకా గెలిచిన పార్టీ రాలేదు, నా ఇంతకుముందు గెలిచిన పార్టీ రాలేదు. ఏ పార్టీ వచ్చినా కానీ మాకు ఏమీ లాభం లేదు. మేము చేసుకోవాలి, తినాలి. కానీ ఒక ప్రాబ్లం ఏంటంటే, మా ప్రాబ్లము కనీసం ఒక సంవత్సరంన్నర నుంచి ఒక ప్రాబ్లం ఉంది, వాటర్ది. వాటర్ లైన్ కొద్దిగా దూరం వచ్చింది, స్కూల్ వరకు వచ్చింది. గవర్నమెంట్ ఈ స్కూల్కి నల్ల ఇవ్వట్లేదు, తాగనీకి వాటర్ లేదు గవర్నమెంట్ స్కూల్కి. దాని ముంగట నేనే ఉన్నా, నాకు కూడా వాటర్ లేదు. వస్తుంది, పొల్యూషన్ వాటర్ వస్తుంది, వచ్చి చెక్ చేసి కూడా పోయారు. ఒక్కసారి కాదు, 4 సార్లు చెక్ చేసి పోయారు, పొల్యూషన్ వాటర్ వస్తుంది, పొల్యూషన్ వాటర్ వస్తుందని. నేను కంప్లైంట్ ఇచ్చాను, పర్మిషన్ తీసుకున్నాను, డీడీ కట్టాను, అన్నీ ఉన్నాయి నా దగ్గర. సంవత్సరంన్నర నుంచి కలెక్షన్ ఇస్తలేరు.
బీఆర్ఎస్ పార్టీ ఇన్ని రోజుల నుంచి మనకు వర్కింగ్లో ఉంది కదా, సో వాళ్ళని కలిసిరా మీరు? బీఆర్ఎస్ పార్టీ వాళ్ళని కలిసిరా?
కౌన్సిలర్ దగ్గరికి వెళ్తున్నాను నేను. కౌన్సిలర్ మా వెంగళరావు నగర్ కౌన్సిలర్ చెప్తుంది, అక్కడ డిపార్ట్మెంట్ వాళ్ళకి చెప్తుంది, అమ్మా వచ్చి చేసేయండి అని. కానీ డిపార్ట్మెంట్ వాళ్ళు రావట్లేదు. కాంగ్రెస్ వాళ్ళకి పోయి చెప్తే మేము చెయ్యము, మేము చేస్తే మాకేమొస్తుంది, మాకేమొస్తుంది, వాళ్ళకేమొస్తుంది, మేము తింటున్నాము అని చెప్తున్నారు అందరూ అని చెప్తున్నారు. పోయి ఎవరికి చెప్పాలి మేము?
అంటే బీఆర్ఎస్ పార్టీ ఇప్పుడు మనకు పొజిషన్లో ఉంది, కాంగ్రెస్ పార్టీ పొజిషన్ లేదు. వాళ్ళకి పోయి చెప్తే వాళ్ళు ఎట్లయినా కూడా చేయరు కదా. సో ఇప్పుడన్నా ఏమన్నా కాంగ్రెస్ పార్టీ వస్తే మీ పని అవుతుంది అనుకుంటున్నారా?
కాంగ్రెస్ పార్టీ వస్తే పని అవుతుంది అనుకుంటలేను. ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ రోలింగ్లో ఉంది. రోలింగ్లో ఉన్నాక కూడా నేను కాంగ్రెస్ పార్టీ వాళ్ళ దగ్గరికి వెళ్తే కాంగ్రెస్ పార్టీ వాళ్ళు ఏం చెప్తున్నారు, వాళ్ళతోటి అవుతుంది పని, వీళ్ళతోటి అవుతుంది పని, వీళ్ళతోటి అవుతుంది పని అని చెప్తున్నారు అంతే. కానీ ఎవరితోటి అవ్వట్లేదు పని.
సో అంటే వాళ్ళ బాధ ఏంటంటే ఇప్పుడు బీఆర్ఎస్ పార్టీ అనేది ఇప్పుడు కార్పొరేటర్ వెంగళరావు నగర్ డివిజన్లో బీఆర్ఎస్ పార్టీ కార్పొరేటర్ ఉన్నాడు, ఉందాయమా. ఇప్పుడు కాంగ్రెస్లో మరి ఎవరు వాళ్ళ పొజిషన్ లేదు కాబట్టి అందుకని వాళ్ళని కలవమని అంటారేమో. రేపు వీళ్ళు ఒకవేళ ఎమ్మెల్యే అయితే ఏమన్నా చేయొచ్చు అనుకుంటుర్రా?
నాకైతే నమ్మకం అయితే లేదు.
ఎవరు వచ్చినా కానీ ఇప్పటిదాకా వాళ్ళు కూడా ఉన్నారు, ఇల్లు కూడా ఉన్నారు.
అంతా ఓపెన్గా
వీళ్ళ దగ్గర పోతే ఆమె చెప్తుంది, డిపార్ట్మెంట్ కాల్ చేసి చెప్తుంది, కానీ పని అవ్వట్లేదు.
ఎందుకైతే అనుకుంటున్నారు పని?
డిపార్ట్మెంట్ వాళ్ళ తప్ప లే వీళ్ళ తప్ప ఎవరిది తప్పు అసలు లేవు. ఒకసారి అయ్యింది పని, వాళ్ళు వచ్చారు, కానీ సందులో వాళ్ళు నాకు అక్కడికి నుంచి తీసుకుంటే వాళ్ళకి నీళ్ళు రావని తీసుకొని ఇవ్వట్లేదు.
సో మీరు ఇప్పుడు ఈ మూడు పార్టీలకి ఇప్పుడు పోటాపోటీగా ఇక్కడ ఎలక్షన్లకు వస్తున్నాయి. సో మరి ఈసారి ఏ పార్టీ వస్తుంది అనుకుంటున్నారు?
నేనైతే ఏ పార్టీ వస్తుంది అని అనుకోలేదు ఇప్పటిదాకా.
అంటే ఏమనిపిస్తుంది అంటే ఇప్పుడు మీకు ఇక్కడ ఈ ఎలక్షన్లు, ఈ జూబ్లీహిల్స్ ఎలక్షన్ చూస్తుంటే మీకు ఎవరికి బాగా ఓటు వస్తుంది అనుకుంటారు?
ఇప్పుడైతే నేను అనుకునేది ఏంటంటే ఇక్కడ కాంగ్రెస్ వాళ్ళు సరిగా లేరు. కాంగ్రెస్ వాళ్ళు ఒకళ్ళ మీద ఒకళ్ళు, ఒకళ్ళ మీద ఒకళ్ళు అది ఇది చెప్పుకుంటున్నారు. అదైతే నాకు తెలియదు, కానీ నేను పోయి చెప్తే వాళ్ళ దగ్గర పోండి, వీళ్ళ దగ్గర పోండి, వీళ్ళ దగ్గర పోండి అంటున్నారు. కాంగ్రెస్ది అంత ఇది లేదు, కానీ టీఆర్ఎస్ అయితే చెప్పలేము, మళ్ళీ టీఆర్ఎస్ వస్తుంది అనుకుంటున్నాను.
మళ్ళీ టీఆర్ఎస్ వస్తుంది అంటారా? ఎందుకు ఆయన చనిపోయి, మాగంటి గోపినాథ్ చనిపోయిండు, ఆ శిల్పతి ఓట్లతో వస్తుందనా, లేకపోతే వాళ్ళు బాగా ఇంతకుముందు పని చేసిరని చెప్పు?
ఇంతకుముందు కొంత పని చేశారు వాళ్ళు, చేయలేదని కాదు, చేశారు. కానీ వీళ్ళు కూడా సంవత్సరంన్నర అవుతుంది వచ్చేసి, ఇంకా ఏ పని చేస్తున్నారు వాళ్ళు చెప్పినవి అయితే కొన్ని కొన్ని అవుతున్నాయి, కానీ బస్తీలలో పట్టుకోవట్లేదు.
ఇప్పుడు బీఆర్ఎస్ పార్టీ ఇప్పుడు పొజిషన్ లేదు అండ్ కాంగ్రెస్ పార్టీ పొజిషన్లో ఉంది. ఆ లోకల్ ఎమ్మెల్యే ఇప్పుడు పొజిషన్లో బీఆర్ఎస్ పార్టీ కాకుండా కాంగ్రెస్ ఎమ్మెల్యే అయితే మీకు మంచి పనులు అవుతాయి అని అనుకుంటుర్రా?
ఇప్పటిదాకా అయితే కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యే ఉన్నప్పుడు పనులైనాయి. ఇప్పుడు చాలా రోజుల తర్వాత కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యే వస్తేనేమో చెప్పలేము, కానీ ఆ మనిషి వేరే ఉండే, ఈ మనిషి వేరే.
ఈ మనిషికి బాగా నెగిటివ్ థాట్స్ ఉన్నాయి. అంటే వీళ్ళ ఫాదర్ కానీ వీళ్ళు కానీ వీళ్ళ బ్యాక్గ్రౌండ్ కానీ కొద్దిగా రౌడిజం పార్టీ నుంచి వచ్చిండు అందుకనే పడట్లేదు అని అంటారు. ఇది నిజమేనా? అది ఉందా? ఆ ఎఫెక్ట్ ఉందా వాళ్ళ మీద ఏమన్నా?
అయితే నాకైతే తెలియదు, ఇప్పటిదాకైతే నేను వాళ్ళ గురించి వీళ్ళ గురించి ఏమి వినలేదు. కానీ వాళ్ళు ఎలా ఉన్నారు ఏంటి, మాకు అసలు ఈ ఏరియాలో అసలు రానే రారు వాళ్ళు. ఈ ఏరియాలో వచ్చి ఇది ఏమైంది, అది ఏమైంది, ఇది ఎట్లా అది ఎట్లా అని అడిగితే అప్పుడు తెలుస్తుంది మనకు. ఇప్పటిదాకైతే వాళ్ళు ఇక్కడ రాలేదు బస్తీలో.
అసలు ఇక్కడ కాన్వర్జింగ్ కూడా ఇప్పుడు ఇంకా ఇప్పటివరకు రాలేదా? ఓట్ల గురించి రాలేదా?
అయిందంట, కానీ ఆ కింద సాయిబాబా టెంపుల్ దగ్గర అయిందంట, కానీ మాకు ఎవ్వరు చెప్పలేదు.
సో ఇక్కడ లోకల్లో గట్టి లీడర్ ఎవరైతే లేరు కాంగ్రెస్ నుంచి,
ఎవ్వరు లేరు, ఉన్నా కానీ అందరూ తినేటోళ్ళే ఉన్నారు. ఏమన్నా పని చెప్తే ఇన్ని పైసలు ఇవ్వండి అని చెప్పే వాళ్ళే ఉన్నారు, కానీ అసలు పని చేసే వాళ్ళు లేరు.
ప్రజలకు సేవ చేసే పని ఎవరు లేరు.
అసలు సేవ చేసే పనే లేదు.
బీఆర్ఎస్లో ఉన్నారు ఎవరన్నా?
బీఆర్ఎస్లో ఉన్నారు, కానీ బీఆర్ఎస్ వాళ్ళు పోయి నేను 4 సార్లు చెప్పినా కానీ ఆమె చెప్తుంది, అబ్బా ఆమె చెప్తుంది, కానీ వాళ్ళు చేయట్లేదు.
అట్లా ఎట్లుంటుంది? ఇప్పుడు ఒక మంచి కార్పొరేటర్ చెప్పినాక కూడా అధికారులు చేయకపోతే
అది ఇంకా కార్పొరేటర్ దగ్గర ఉందో తెలియదు, డిపార్ట్మెంట్లో ఉందో కానీ తెలియదు. నా ముంగట అయితే కార్పొరేటర్ ఫోన్ చేసి చెప్తుంది, వాళ్ళు అయితే రావట్లేదు.
మీరు ఇప్పుడు ఏ పార్టీకి వేస్తారు?
నేను ఏ పార్టీకి వేయాలి ఆలోచించాలి. నాకు నల్లు ఇప్పిస్తే నేను ఎవరు ఇప్పిస్తే వాళ్ళకే ఇస్తాను.
ఓకే అండి, ఇది యాక్చువల్గా లోకల్ ఏంటంటే కొంత ప్రాబ్లమ్స్ ఉన్నాయి. ఆ ప్రాబ్లమ్స్ని ఎవరు పట్టించుకుంటలేరు, ఏ పార్టీ వచ్చినా పట్టించుకుంటలేరు. ఇప్పుడు మాకు ముందుకు వచ్చి ఏ పార్టీ అయితే మాకు ఈ ప్రాబ్లమ్ సాల్వ్ చేస్తుంటే ఆ పార్టీకి వేస్తామని చెప్పి ఇక్కడ లోకల్ ఒక 50 ఏళ్ళ నుంచి ఉన్న లోకల్ వాసి మనకు చెప్పిన విషయం అయితే ఇది అనమాట. పెద్ద మీరు ఈడ ఎన్ని రోజుల నుంచి ఉంటున్నారు? ఈడ
20 సంవత్సరాలు అవుతుంది.
20 సంవత్సరాలు ఉంటురా? ఈడ ఇప్పుడు బీఆర్ఎస్ 2 సార్లు 3 సార్లు గెలిచింది కదా, ఈసారి కాంగ్రెస్ వస్తుంది అంటారు, మరి వస్తుందా?
కాంగ్రెస్ ఏమని టీఆర్ఎస్ఏ నమ్మకం ఉన్నది, టీఆర్ఎస్ఏ నమ్మకం ఉన్నది.
మళ్ళీ టీఆర్ఎస్ వస్తుందా? ఎందుకు కాంగ్రెస్ రాదా? నవీన్ యాదవ్ రాడా?
అంటే వాళ్ళు అయ్యా నమ్మకం ఒకరి మీద ఒకరు డివైడ్ చేసుకుంటారు ఇక. అది వస్తుంది నమ్మకం, ఇది వస్తుంది నమ్మకం అంటే కన్ఫర్మ్ అయితే టీఆర్ఎస్ అనుకుంటాను.
బీఆర్ఎస్ పార్టీ మీకు ఏం చేసింది ఈడ? ఏమేం చేసింది?
వాళ్ళు ఏం చేసింది లేదు, వీళ్ళు ఏం చేసింది లేదు. నా అసలు చెప్తాను, నా డబ్బులు డబ్బు ఇస్తాన్నాడు, ఆయన కూడా ఇవ్వలేదు. మాకు 20 సంవత్సరాలు వచ్చినా గిదే బతుకులు మావి. అది ఎవరు వచ్చినా గిదే బతుకు.
మరి ఇదే బట్ మళ్ళీ 20 ఏళ్ళ నుంచి ఏం చేయలే, ఇప్పుడు కొత్త వాళ్ళని ఎవరైనా గెలిపిస్తే ఏమైనా చేయొచ్చు కదా, మరి బీఆర్ఎస్కి ఎందుకు వస్తుంది? నేను ఏ పార్టీకి వేస్తావు?
ఇప్పుడంటే టీఆర్ఎస్ అయినా చేద్దాం అనుకుంటాను.
నువ్వు ఆల్రెడీ టీఆర్ఎస్కి వేసినావు, ఏం చేయలే, డబుల్ బెడ్రూమ్ ఏమి లే అంటున్నావు కదా, మళ్ళీ ఆ పార్టీకి ఎందుకు వేస్తావు? ఈసారి కాంగ్రెస్కి వేస్తే వస్తుంది అనుకుంటున్నావు, అది కూడా ఏమి లేదు అనుకుంటున్నావా?
ఫస్ట్ కాంగ్రెస్కి వేసినాం, వేస్తే మరి ఏం ఇవ్వలేదు కదా. వచ్చిన వాళ్ళకి ఇస్తాడు కానీ లేని వాళ్ళకి ఏమి ఇస్తాడు?
మరి బీఆర్ఎస్ కూడా వేసినావుగా, మరి
టీఆర్ఎస్ ఇక చెప్తాను, ఎవరు అని చెప్తలేను ఇక అంతే.
నువ్వు వేస్తావా వేయవా మరి ఈసారి ఎలక్షన్లో ఓటు?
ఎట్లుంటుందో తెలియదు ఇక అది. ఇక అది ఏం చేస్తలేదు, వేస్ట్.
ఏ పార్టీ అయితే ఏం చేస్తలేదు నీకు.
ఏ పార్టీకి ఇదే రెక్కల కష్టమే మాది.
ఇప్పుడు బాగా ఈడ ఇప్పుడు ఇన్ని రోజుల నుంచి ఈడ ఉంటున్నావు కదా, ఇప్పుడు ఎవరికన్నా కొత్త వాళ్ళకి వేస్తే మరి గెలుస్తున్నావు. బీఆర్ఎస్ పార్టీ ఉంది, బీజేపీ పార్టీ ఉంది, కాంగ్రెస్ ఉంది, మరి ఏ పార్టీ కన్నా వేస్తే నీకు వేస్తారు అనుకుంటున్నావు?
కాంగ్రెస్ అంటే ఇక వాళ్ళు పెట్టింది ఏం లేదు, వీళ్ళు పెట్టింది ఏం లేదు. మా రెక్కల కష్టమే ఇది అంతే. ఎవరు నమ్మకం లేదు నాకు,
నువ్వు ఏ పార్టీకి వేస్తావు నీకే తెలియదా?
నాకే తెలియదు. తర్వాత ఆలోచన ఇక
ఎవరు పైసలు ఇస్తే వాళ్ళకి వేస్తావా?
పైసల విషయం పక్కకి, పైసలు మాకు ఏమో, పైసలు అవసరం మాకు.